నమస్తే మిత్రులారా, TSPSC ఆరు ఎగ్జామ్లకు సంబంధించినటువంటి GRL లిస్ట్ అయితే విడుదల చేయడం అనేటువంటి జరిగింది. వెబ్సైట్లో పెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి GRL లిస్ట్, దీనికి సంబంధించినటువంటి మళ్ళీ వెరిఫికేషన్ అనేటువంటిది మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పింది. ఇప్పుడు GRL లిస్ట్ దీని దేనికి విడుదల చేసింది ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటగా Town Planning Building Overseas under control of the Director of Town and Country Planning in Municipal Administration and Urban Development Department నుంచి నూట డెబ్బై ఐదు వేకెన్సీస్కి సంబంధించింది. అదేవిధంగా డ్రగ్ ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ పద్దెనిమిది ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి. తర్వాత Horticulture Officer under control of Director of హార్టికల్చర్కి సంబంధించినటువంటి ట్వంటీ టూ వేకెన్సీస్కి సంబంధించినటువంటి. అదేవిధంగా Librarian under control of Commissioner of the Intermediate Education and under control of Commissioner of Technical ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి సెవెంటీ వన్. అదేవిధంగా Assistant Motor Vehicle Inspector in the Transport డిపార్ట్మెంట్కి సంబంధించినట్టు నూట పదమూడు. ఇవన్నీ కూడా TSPSC GRL లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. నిజంగా చెప్పాలంటే గురుకుల కంటే చాలా బెటర్గా TSPSC ఈ GRL ఇవ్వడంలో మనం మెచ్చుకోవచ్చు ఒక విషయం అయితే. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మీకు రిజల్ట్ చూడాలంటే దాదాపుగా మనందరికీ తెలుసండి, మనకు TSPSC వెబ్సైట్లో వెళ్ళిన తర్వాత డిస్ప్లే అవుతుంది స్టార్ మార్క్ తోటి. అక్కడ వెళ్ళి మీ GRL అనేటువంటిది మనము చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కానీ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching, all the best, జై హింద్, bye, see you.